హలో హాయ్ వ్యూవర్స్, నమస్తే, welcome to our channel. ఈరోజైతే మీ అందరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని అయితే వచ్చాను. ఏంటంటే మన కొ గత కొద్ది రోజుల నుంచి ఫ్రీ టైలరింగ్ అనే కుట్టు మిషన్ ఇస్తున్నారనే దాని గురించి గత కొద్ది రోజులైతే మనకి తెలుస్తూ ఉంది. అది ఎలా ఇస్తారు, దాన్ని ఎలా పొందాలి, అసలు ఎట్లా అప్లై చేయాలి అనే దాని గురించి అయితే మీ అందరి కోసం పూర్తి అయితే వివరిస్తాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అది ఎలా అప్లై చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత పోయిన సంవత్సరం మనకి pm vishwakarma yojana అనే పద్దెనిమిది రకాల చేతివృత్తులకు సంబంధించింది ఈ పథకాన్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగినది. ఇది మీ సేవ లేదా C S centre, common service centre, ఎక్కడైనా కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు ఎవరైతే అభ్యర్థి ఉన్నారో, సపోజ్గా మీరు టైలరింగ్కి అప్లై చేస్తున్నారు అనుకో, ఆ టైలరింగ్కి కావాల్సిన documents Aadhaar card, ration card, bank account, అలాగే ఆ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అభ్యర్థి వెళ్ళాలి. ఆ అభ్యర్థి వెళ్ళి ఆధార్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెప్పిన తర్వాత మీరు తంబేయాలి. తంబేసిన తర్వాత అక్కడ పద్దెనిమిది రకాల చేతి వృత్తులు అయితే వస్తాయి. దాంట్లో మీరు టైలరింగ్ ఎంచుకున్నట్టయితే టైలరింగ్ ఎంచుకున్న తర్వాత మీ యొక్క డీటెయిల్స్, మీ అడ్రస్ ప్రూఫ్ కానీ, మీ రేషన్ కార్డ్ డీటెయిల్స్ కానీ, మీ ఫ్యామిలీ డీటెయిల్స్ కానీ ఎంట్రీ చేయాల్సింది ఉంటుంది. ఇవన్నీ ఎంట్రీ చేసిన తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ కూడా డీటెయిల్స్ ఇవ్వాలి. ఆ బ్యాంక్ అకౌంట్కి వాళ్ళు లోన్ కానీ, మీకు ట్రైనింగ్లో డబ్బులు కానీ మీ ఆ బ్యాంక్ అకౌంట్కే పడతాయి. ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలి. సబ్మిట్ చేసిన తర్వాత మరి ఎలా అంటే మీరు ఏ పరిధికి అయితే వస్తారో, సపోజ్గా మున్సిపాలిటీ పరిధికి అయితే మున్సిపాలిటీ వాళ్ళకి వెళ్తుంది, గ్రామ పంచాయతీకి అయితే సర్పంచ్ దగ్గరికి వెళ్తుంది మీ అప్లికేషను. సపోజ్గా మీరు సర్ సర్పంచ్ పరిధిలో అంటే గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నట్టయితే గిన మీ అప్లికేషను వాళ్ళ పరిధికి వెళ్ళింటుంది. వాళ్ళు ఒకసారి మీరు మీ సర్పంచ్ని అప్రోచ్ అవుతే సర్పంచ్ దగ్గరికి వెళ్ళి సార్ మేము ఇట్లా అప్లై చేశామని చెప్తే వాళ్ళు మీ అప్లికేషన్ని డిస్టిక్ అథారిటీకి ప్రొసీడ్ చేస్తారు. అది అది అయిపోయిన తర్వాత డిస్టిక్ వాళ్ళు కూడా సెలెక్షన్ చేస్తారు. ఇన్ కేస్ మీరు ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్ అంటే పంచాయతీ, డిస్టిక్ ఇవి రెండు అయిపోయిన తర్వాత మీకు ట్రైనింగ్కి మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుంది. మీ డిస్టిక్ దగ్గరలో ఏదైనా కానీ, మీకు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్కి దగ్గరలో ఒక సెంటర్ అయితే ట్రైనింగ్ సెంటర్ అయితే ఏర్పాటు చేస్తారు. ఆ ట్రైనింగ్ సెంటర్కి మీకు ఫైవ్ డేస్ ఉంటుంది. ఆ ఫైవ్ డేస్కి కూడా మీకు పర్ డే ఫైవ్ హండ్రెడ్ లాగా మీరు ఫైవ్ డేస్ అటెండ్ అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ దాకా ఇస్తారు. అది మీ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఒక సర్టిఫికేట్ ఇచ్చి ఆ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ కూడా మీ అకౌంట్కి వేస్తారు. ఇన్ కేస్ మీకు ఇంకా కావాలనుకుంటే అడ్వాన్స్ ట్రైనింగ్ కావాలనుకుంటే ఇంకా ఫిఫ్టీన్ డేస్ కూడా మీకు ట్రైనింగ్ ఇస్తారు. దానికి కూడా ఫైవ్ హండ్రెడ్ చొప్పున మీకు ట్రైనింగ్ ట్రైనింగ్ పీరియడ్లో మీకు అమౌంట్ వేయడం అయితే జరుగుతుంది. ఇవన్నీ వేసిన తర్వాత మీకు సర్టిఫికేట్ ఇచ్చి ఈ సర్టిఫికేట్తో పాటు మీరు ఏ మీ పద్దెనిమిది రకాల్లో సపోజ్ మీరు టైలరింగ్కి ఎంచుకున్నట్టయితేనా టైలరింగ్కి సంబంధించిన ఐటమ్స్ ఒక మిషన్ కావచ్చు, టూల్ కిట్స్ కావచ్చు, మరి ఏమైనా కానీ పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అవి మనీ అయితే ఇవ్వరనమాట. ఓన్లీ ఒక ఈ ఓచర్ అనే ఒక ఓచర్ ఇస్తారు మీకు ఆ కంపెనీ వాళ్ళు. అది ట్రైనింగ్ అయితే నువ్వు ఎక్కడైతే కంప్లీట్ చేసుకుంటున్నావో వాళ్ళు నీకు ఒక ఓచర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఓచర్ తీసుకెళ్ళి పలానా కంపెనీలో వెళ్ళి మీరు కొనండి అని వాళ్ళు అప్పుడు చెప్తారు. మీరు అక్కడ వెళ్ళి ఆ ఓచర్ ఇస్తే వాళ్ళు మీకు కావాల్సిన మిషన్ కావాల్సిన అన్ని ఐటమ్స్, పదహైదు వేలకు కావాల్సిన ఐటమ్స్ అయితే మీరు కొనాల్సింది ఉంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మరి నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటంటే మీకు ఆ ట్రైనింగ్ సెంటర్ వారు మీకు లక్ష రూపాయలు లోన్ శాంక్షన్ చేయడం కూడా జరుగుతుంది. ఆ లక్ష వడ్డీ ఎలా ఉంటుందంటే ఫైవ్ పర్సెంట్ వడ్డీ ఉంటుంది అనమాట. ఫైవ్ పర్సెంటే దాన్ని పైసల్లో కన్వర్ట్ చేస్తే ఫార్టీ పర్సెంట్ అంటే ఫార్టీ నలభై పైసలు మీ లక్షకి వడ్డీ పడడం జరుగుతుంది. ఈ లక్ష మీరు ఈ లక్ష పద్దెనిమిది నెలలలోపు పే చేయాల్సింది ఉంటుంది. ఈ పద్దెనిమిది నెలలలోపు మీరు లక్ష రూపాయలు లోన్ పే చేస్తే మీకు మళ్ళా మరలా మూడు లక్షలు లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ముప్పై నెలలలోపు ఈ మూడు లక్షలు కట్టినైతే మీకు ఇంకా మార్కెటింగ్ సపోర్టింగ్ కానీ, అలాగే గవర్నమెంట్ సపోర్టింగ్ కానీ, అలాగే ట్రైనింగ్ సెంటర్ సపోర్టింగ్ కానీ మీకు ఉంటుంది. అలాగే వచ్చేసి ఇంకా ఈ విధంగా అప్లై చేసుకోవాలి మీరు. ఈ నేను ఏవైతే చెప్పానో అవన్నీ మీ దగ్గర పెట్టుకొని అభ్యర్థి వెళ్ళి అభ్యర్థి తంబు వేస్తేనే అప్లికేషన్ అనేది సక్సెస్ అవుతుంది. తప్పకుండా అప్లై చేసిన తర్వాత మీరు కామ్గా ఉంటే అది సరిపోదు. మీరు మీ దగ్గరలో ఉన్న మీ గ్రామ పంచాయతీ అయితే సర్పంచ్ గారిని మీట్ అవ్వండి, మీ వార్డ్ అయితే మున్సిపాలిటీ పరిధికి అయితే మీ మున్సిపాలిటీ వాళ్ళని అప్రోచ్ అవ్వండి. వాళ్ళు మీకు మీ అప్లికేషన్ వెరిఫై చేస్తారు. మీరు ఎందుకంటే మీరు వర్క్ చేస్తున్నారా లేదా, మీరు కుమ్మరి చేస్తున్నారా లేదా, టైలరింగ్ చేస్తున్నారా లేదా, టాపీ వర్క్ చేస్తున్నారా లేదా అనే వాటి కోసం ఇది గ్రామ పంచాయతీ అండర్టేకింగ్ పోయిందనమాట. ఇవన్నీ మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో అప్పుడే మీ అప్లికేషన్ అనేది ప్రొసీడ్ అవుతుంది ముందరికి. కంపల్సరిగా గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ వాళ్ళు ఓకే చేస్తేనే మీ అప్లికేషన్ అనేది డిస్టిక్ లెవెల్కి వెళ్తుంది. అంతవరకు మీకు మీ అప్లికేషన్ అయితే మూవ్ అవ్వదు. ఇదనమాట. నేను చెప్పినవి ఏమన్నా మీకు డౌట్గా ఉంటే కింద కామెంట్లో చేయండి. తప్పకుండా నేను పైన ఏవైతే మళ్ళీ కానీ చూడండి నా వీడియోని చూసి తప్పకుండా మీరందరూ తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. ఇది ప్రధానమంత్రి vishwakarma yojana scheme అనమాట. మీ అందరికీ ఉపయోగపడుతుంది. దాదాపు పద్దెనిమిది రకాల చేతి వృత్తులకు సంబంధించింది ఈ పథకం అన్నమాట. సో ఇది రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. మీరు ఇది ఎండింగ్ అనేది లేదనమాట. మీరు అప్లై చేసుకుంటూనే ఉండొచ్చు. దీనికి ఈ చేతి వృత్తులని డెవలప్మెంట్ కోసమే మన నరేంద్ర మోడీ గారు పెట్టడం జరిగినది. కాబట్టి మీ అందరికీ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అందిందని నేను ఆశిస్తున్నాను. అలాగే నా ఛానల్ని ఫాలో కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. జై హింద్.